Vara nirnayam. Vishwapati Meenakshi దంపతులకు మైథిలి ఒక్కతే సంతానం. గారాబం చేసిన కూతుర్ని తగిన క్రమశిక్షణతోనే పెంచాడు విశ్వపతి. మైథిలి కూడా స్వతహాగా చురుకైనది, బుద్ధిమంతురాలు. ఆమె విశ్వపతి ఆస్తికంతటికీ ఏకైక వారసురాలు కావటం చేత తమ కోడలుగా చేసుకోవాలని చాలామంది ఆశపడేవారు. అయితే తమ కోరికను బయటపెట్టి ప్రయోజనం లేదని అందరికీ తెలుసు. కారణం, విశ్వపతికి ముగ్గురు మేనల్లుళ్ళు. విశ్వపతికి ముగ్గురు అక్కలున్నారు. వాళ్ళ ముగ్గురికి రామం, సూర్యం, చంద్రం అనే ముగ్గురు కొడుకులున్నారు. వాళ్ళ తల్లులు ముగ్గురికి మైథిలిని తమ కోడల్ని చేసుకోవాలని ఆశగా ఉండేది. విశ్వపతి మేనల్లుళ్ళు ముగ్గురిలో రామం కంటే సూర్యం, చంద్రం ఇద్దరూ ధనవంతులు. అయితే వాళ్ళల్లో సూర్యం కంటే చంద్రం ఎక్కువ అందగాడు కావడం చేత మీనాక్షికి కూతుర్ని చంద్రానికిచ్చి పెళ్లి చేయాలని కోరికగా ఉండేది. ఒకనాడు విశ్వపతి కూతుర్ని పిలిచి, అమ్మా, నిన్ను తమ కోడల్ని చేసుకోవాలని నీ ముగ్గురు మేనత్తలకు కూడా ఉబలాటంగానే ఉన్నది. నిన్ను చంద్రానికిచ్చి పెళ్లి చేయాలన్న మీ అమ్మ కోరిక నీకు తెలియంది కాదు. నాకంటూ ప్రత్యేకంగా ఏ కోరిక లేదు. కానీ ముగ్గురు మేనల్లులు నాకు సమానమే. నువ్వు తెలివైన దానివే కాక బుద్ధిమంతురాలివి అన్న అహంకారం తండ్రిగా నాకెంతో ఆనందాన్నిస్తుంది. బాగా ఆలోచించుకొని నువ్వే వరనిర్ణయం చెయ్యి, ఆ ప్రకారమే నీ పెళ్లి జరిపిస్తాను అన్నాడు తండ్రి. తండ్రి మాటలకు మైథిలి కాస్త సిగ్గుపడుతూ, నిర్ణయించేందుకు ఆ ముగ్గురి అలవాట్లు ప్రవర్తన నేను ఈ రోజు వరకు ఎంతగా గమనించలేదు నాన్న అన్నది. ఇది విని విశ్వపతి ఒక్క క్షణం ఆలోచించి, మరొక పదిహేను రోజుల్లో ఉగాది పండుగ రానే వస్తున్నది. పండుగకు రమ్మని నీ ముగ్గురు బావలను ఆహ్వానిస్తాను. అప్పుడు తీరికగా నీ పరీక్ష కాని అన్నాడు. తర్వాత విశ్వపతి వెళ్ళి పండుగకు మూడు కుటుంబాలను ఆహ్వానించి పెళ్లి మాట ఎత్తిన ముగ్గురు అక్కలకు నిర్ణయం నా కూతురుకే వదిలేశాను. ఏ సంగతి ఉగాది వెళ్ళగానే చెబుతానన్నది, దాని ఇష్ట ప్రకారమే చేస్తాను అని చెప్పేశాడు. విశ్వపతి ముగ్గురు మేనల్లులు పండుగకు వచ్చారు. ఉగాది నాడు తెల్లవారుజామునే లేచి తలంట్లు పోసుకుని విశ్వపతి కొన్న కొత్త బట్టలు కట్టుకున్నారు. ఇంతలో వీధిలోంచి మల్లెపూల మనిషి కేక వినిపించింది. అది విని మైథిలి వీధివాకిలి దగ్గరకు వచ్చి పూల పిల్లని పిలిచింది. అక్కడే ఉన్న ముగ్గురిలో సూర్యం, ఇంటి చుట్టూరా తోటలో అన్ని పూలుండగా మళ్లీ పూలు కొనటం ఎందుకు అన్నాడు. ఆ ప్రశ్నకు మైథిలి జవాబిచ్చేలోగానే రామం నవ్వి, తోటలో అన్ని రకాల పువ్వులు ఉన్నాయి కాని మల్లెలు లేవు, కొనుక్కోని అంటూ పూలపిల్ల వైపు తిరిగి రెండు మూరలు కొలిచి ఇవ్వు అంటూ జేబులోంచి డబ్బు తీశాడు. పూలపిల్ల పూలమాల కొలిచి ఇవ్వబోయింది. ఇంతలో చంద్రం ఆ పిల్లను వారిస్తూ, మరి రెండు మూరలు ఇవ్వు అని రామం వైపు చూసి వేళాకోళంగా, పండగపూట పువ్వులు కొనేవాడివి బొత్తిగా బొటాబొటీగా కొనకపోతే భారీగా కొనవచ్చు గదా అంటూ తన జేబులోంచి డబ్బు తీసి పూలపిల్లకు ఇచ్చాడు.
రామం ఆ మాటలకు చిన్నబుచ్చుకోకుండా, ఇంట్లో ఉన్న ఇద్దరాడవాళ్ల తలలకు రెండు మూరల పువ్వులు చాలు, అవసరానికి మించి వృధా చెయ్యటం దేనికి అన్నాడు. తల కొలిచి పువ్వులు కొంటావన్నమాట భేష్ అంటూ నవ్వాడు చంద్రం. సూర్యం అతడి నవ్వుకు శృతి కలిపాడు. రామం మౌనంగా ఊరుకున్నాడు. ముగ్గురు సంభాషణ విన్న మైథిలి చిన్నగా నవ్వుకుని మల్లెలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. మరికొంతసేపటికి విశ్వపతికి వాడుకగా చీరలు అమ్ముతున్న మనిషి చీరల మూట పట్టుకుని వచ్చాడు. వాణ్ణి చూసి ఆశ్చర్యంగా విశ్వపతి, పండుగకు కావలసిన చీరలు తీసుకున్నాం గదా, మళ్ళీ వచ్చావేమిటి అని ప్రశ్నించాడు. కొత్త రకాల చీరలు వచ్చాయి బాబు, అమ్మాయి గారికి బాగుంటాయని తెచ్చాను అన్నాడు చీరలవాడు. విశ్వపతి వాడికి జవాబిచ్చే లోపలే చంద్రం, ఏవీ చూపించు అన్నాడు. ఈలోగా వాళ్ళ మాటలు విని మైథిలి అక్కడికి వచ్చింది. ఏదో కొత్త రకపు చీరలట, నీకేది నచ్చుతుందో చూసుకో అన్నాడు చంద్రం. ఇప్పుడెందుకు బావా, పండక్కి రెండు చీరలు తీసుకున్నాను కదా అన్నది మైథిలి. ఇది పండక్కి నేనిచ్చే కానుక అనుకో అంటూ నవ్వాడు చంద్రం. రామం జోక్యం చేసుకుని, చీరలు కొత్తవి ఉండగా మళ్లీ కొన్ని డబ్బు వృధా చేయటం దేనికి చంద్రం, ఆ డబ్బు పెట్టి ఇంకేదైనా కొని ఇవ్వరాదా అన్నాడు. ఇంకేదైనా కొనివ్వడం తర్వాత చూస్తాను అంటూ చంద్రం వెంటనే చీరలన్నిటిలోకి ఖరీదైన చీరను ఎంపిక చేశాడు. మైథిలి ఆ చీర నచ్చినట్టు తల ఊపగానే చంద్రం రామం వైపు ఒకసారి గర్వంగా చూసి లోపలికి వెళ్ళి డబ్బు తెచ్చి చీరల వాడికిచ్చాడు. ఆ సాయంత్రం రామం, సూర్యం, చంద్రం ముగ్గురూ కలిసి అలా ఊళ్ళోకి వెళ్ళి వచ్చారు. వస్తూనే రామం మైథిలిని సమీపించి తన చేతిలో ఉన్న ఒక పద్య గ్రంథాన్ని ఆమెకిచ్చాడు. మైథిలి ఆశ్చర్యంగా, ఈ పూర్వకవి అంటే నాకిష్టమని నీకెలా తెలుసు బావా అని అడిగింది. ఉదయం నువ్వు పక్కింటి అమ్మాయితో మాట్లాడుతూ ఫలానా పూర్వకవి రచనలంటే ఇష్టమని, కానీ ఆయన రచనల్లో ఒకటి ఎంత ప్రయత్నించినా దొరకలేదని అంటుండగా విన్నాను. బజారులో ఈ పుస్తకం కంటపడగానే నీ మాటలు గుర్తొచ్చి వెంటనే కొని తెచ్చాను, కానుకగా తీసుకో అన్నాడు రామం. ఆ రాత్రి భోజనాలయ్యాక ఎందుకో పెరట్లోకి వెళ్ళబోతే మైథిలి అక్కడ జరుగుతున్న సంభాషణ విని అప్రయత్నంగా ఆగిపోయింది. నీ దగ్గర లేదంటే నమ్మబుద్ధి కావడం లేదు రామం, కాస్త నిష్ఠూరంగా వినిపించింది చంద్రం స్వరం. నిజంగా లేదు చంద్రం, సాయంత్రం నా దగ్గరున్న రెండు వందల రూపాయలు ఏదో అవసరానికి కావాలని మావయ్య తీసుకున్నాడు, సూర్యాన్ని అడిగి చూడు అంటున్నాడు రామం. సరేలే, డబ్బుకు వాడి ప్రాణానికి లంకే అన్నాడు చంద్రం విసుగ్గా. వాళ్ళ మాటలు విని అప్పటికి మౌనంగా ఇంట్లోకి వెళ్ళిన మైథిలి కుతూహలం ఆపుకోలేక తండ్రిని రహస్యంగా, రామంబావ దగ్గర డబ్బేమైనా తీసుకున్నావా అని ప్రశ్నించింది.
విశ్వపతి ఆశ్చర్యంగా, నీకెలా తెలుసు అన్నాడు. మైథిలి అంతకుముందు పెరట్లో తాను విన్న సంభాషణ గురించి చెప్పింది. విశ్వపతి ఏదో అర్థమైనట్టుగా తల పంకిస్తూ, ఓహో అదా సంగతి. నిజానికి నేను రామం దగ్గర ఒక్క రూపాయి కూడా పుచ్చుకోలేదమ్మా. సూర్యం గాని చంద్రం గాని నన్ను రామం దగ్గర డబ్బు తీసుకున్నావా అని అడిగితే అవును, అవసరం కొద్దీ రెండు వందలు తీసుకున్నాను అని చెప్పమని రామమే నాకు చెప్పాడు. అందులో ఏదో గూఢరహస్యం ఉండి ఉంటుందని సరే అని తల ఊపాను. ఆ తర్వాత చంద్రం నన్ను అడిగితే రామం చెప్పమన్నట్టే చెప్పాను. ఇదన్నమాట విషయం అంటూ పెద్దగా నవ్వాడు. మైథిలి తండ్రి చెప్పిన దానికి సంతోషిస్తున్నట్టు ముఖం పెట్టి, నాన్న ఇప్పుడు మీరు రామం బావను నిజంగానే రెండు వందలు అడగండి అన్నది. విశ్వపతి ఆశ్చర్యంగా, మనకెందుకమ్మా అంటూ ఏదో అనబోయాడు. మైథిలి తండ్రిని వారిస్తూ, అలా కాదు, అడుగు, ఇస్తే తీసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మర్నాడు రామం, సూర్యం, చంద్రం మేనమామ కుటుంబం దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక విశ్వపతి డబ్బు తెచ్చి కూతురికిస్తూ, ఇదిగోనమ్మా, అడగ్గానే ఇచ్చాడు రామం, తిరిగి ఇవ్వటానికి తొందరపడకు మామయ్య అని కూడా చెప్పి వెళ్ళాడు అంటూ ఆగి ప్రసన్నంగా ఉన్న కూతురు ముఖం కేసి చూస్తూ కుతూహలంగా, చూడబోతే నీ వర నిర్ణయం ముగిసినట్టున్నదే, ఒకవేళ ఆ వరుడు రామం కాదు కదా అని ప్రశ్నించాడు. మైథిలి సిగ్గుతో తల వంచుకుంటూ రామమే అన్నట్టుగా తల ఊపింది. కొంచెం దూరంగా నిలబడి తండ్రి కూతుళ్ళ సంభాషణ అంతా విన్న మీనాక్షి వాళ్లను సమీపించి, తండ్రి కూతుళ్ల పరీక్షలో రామం నెగ్గాడన్నమాట, ఇంతకు అతడి గొప్ప చంద్రం తక్కువ ఏమిటి తల్లి అని మైథిలిని ప్రశ్నించింది. విశ్వపతి చిరునవ్వుతో చెప్పమన్నట్టుగా కూతురు వైపు చూశాడు. మైథిలి తల్లికేసి చూసి చిన్నగా నవ్వి, వాళ్ళ గొప్ప తక్కువల గురించి ఎంతైనా చెప్పవచ్చునమ్మా, అయినా నాలుగు మాటల్లో చెబుతాను. డబ్బు సంపాదించడంలోనే కాదు, సంపాదించిన దాన్ని ఖర్చు చేయటంలో కూడా మనిషి తెలివితేటలు బయటపడతాయి. చంద్రం అతికిపోయే రకం, సూర్యం అందుకు పూర్తి వ్యతిరేకంగా పరమపిసినారి. మధ్యస్థుడైన రామం ఏ ఖర్చు ఎలా చెయ్యాలో తెలిసినవాడు. గొప్పలకు పోయి తన దగ్గరున్న డబ్బు పెట్టి నాకు చీర కొనేసిన చంద్రం రామాన్ని అప్పు అడగవలసి వచ్చింది. అటువంటి వాడికిచ్చిన డబ్బు తిరిగి రాదని తెలిసిన రామం నేర్పుగా తప్పించుకున్నాడు. అయితే అదే డబ్బు నాన్నకివ్వడానికి వెనుకాడలేదు. అంతేకాదు, పరోక్షంగా నా మనసు తెలుసుకుని నా కోసం పుస్తకం తెచ్చిన రామం నా భర్త అయితే నా మనసు తెలుసుకుని ప్రవర్తిస్తాడు. నేను కోరేవి మంచివైతే తీరుస్తాడు, లేని పక్షంలో అదుపు చేస్తాడు. ఇప్పుడు చెప్పు, చంద్రం కంటే రామం గొప్పవాడా కాదా అని ప్రశ్నించింది తల్లిని. మీనాక్షి చప్పున ఏమీ మాట్లాడలేకపోయింది. విశ్వపతి గర్వంగా నవ్వుతూ, ఏం చెబుతుందమ్మా, ఆవిడికి అటువంటి ఆలోచనలు వస్తే కదా చెప్పడానికి అన్నాడు. మీనాక్షి వెంటనే చిరుకోపంగా, నాకు రాకపోతేనేం నా కూతురుకు వచ్చాయి కదా, అదెవరనుకున్నారు, మీనాక్షి కూతురు అంటూ తృప్తిగా వంటింట్లోకి నడిచింది. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.